Hi guys, welcome back అండి. స్టాక్ మార్కెట్లో మనకి డా కొన్ని డౌట్స్ ఇచ్చారు మన సబ్స్క్రైబర్స్. Demat accounts ఎన్నైనా తీసుకోవచ్చా ఒకటి. ఇంకా ఇంకా వచ్చేసేమండి, స్టాక్ మార్కెట్లో మనకి అడ్వైజెస్ అని కొంతమంది కాల్ చేస్తుంటారు కదా, అవి తీసుకోవచ్చా? సో ఈ రెండింటికి సంబంధించి నేను చెప్తానండి. Okay, so first of all demat accounts ఎన్నైనా తీసుకోవచ్చా అంటే ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా, ఎన్ని కంపెనీస్లో ఎన్ని తీసుకున్నా కానీ మనకు ఆ స్టాక్స్ అనేటివి కూడా అన్ని దగ్గర ఒకే దగ్గర ఒకేలాగా కనిపిస్తాయండి. అట్ the same time మీరు చేయాల్సింది ట్రేడింగే కాబట్టి ఒక అకౌంట్ is enough. ఎందుకంటే మల్టిపుల్ అకౌంట్స్ తీసుకోవడం వల్ల మీకు మినిమం ఛార్జెస్ అనేవి ఖచ్చితంగా పడతాయి. ఓకే, మీకు అసలు ఛార్జెస్ లేకుండా జీరో అకౌంట్ అని చెప్తారు కానీ దాని గురించి నేను ఖచ్చితంగా జీరో అకౌంట్ అని చెప్పి చాలా ఆన్లైన్ పోర్టల్స్ ఇస్తున్నారండి. నేను దాని గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, వాటి గురించి ఏందనేది, జీరో అకౌంట్ నిజంగా జీరో ఉందా లేదా అనేసి కూడా. ఓకే, సో మల్టిపుల్ అకౌంట్స్ తీసుకో తీసుకోవడం వల్ల మినిమం ఛార్జెస్ అప్లై అవుతాయి. సో మల్టిపుల్ అకౌంట్స్ వల్ల యూజ్ ఏముంటుందని నాకు I don't అడిగి అడిగారు, that's doubt. Okay, but use అయితే ఉండదండి. ఒక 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 కంపెనీ దగ్గర ఒక అకౌంట్ తీసుకోండి, మినిమం ఛార్జెస్ అప్లై అవుతుంటాయి. ఓకే, దాంట్లోనే మనకి స్టాక్స్ ఎక్కడైనా ఏ ఎనీ కంపెనీలో అయినా స్టాక్స్ అనేటివి అదే వస్తుందండి. ఓకే, సో మల్టిపుల్ అకౌంట్స్ వల్ల use no, I don't think అనమాట. Okay, so I'm not suggesting you take more accounts అని చెప్పేసి. ఓకేనండి. సో మీకు కంపెనీ నచ్చలేదు అనుకో, దాంట్లో మొత్తం క్లోజ్ చేసేసి అకౌంట్ అంతా క్లోజ్ చేసేసుకొని తర్వాత ఇంకోటి ఓపెన్ చేసుకోండి. కానీ మల్టిపుల్ అకౌంట్స్ పెట్టుకోవడం వల్ల అయితే అంత ఏమి ఉండదు. దానివల్ల అంత అంత డిఫరెంట్గా ఉంటుందేమో అని ఆలోచిస్తున్నారేమో, అదే I don't think అట్లా ఏమి ఉండదు. అన్ని దగ్గర ఒకే స్టాక్స్ ఉంటాయి, ఒకేలాగా మనకి ప్రాఫిట్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి. ఓకే, ఛార్జెస్ అనేటివి కూడా మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ కూడా సేమ్, ఇంచుమించు సేమ్గానే బ్రోకరేజ్ అనేది కూడా చేస్తున్నారు కాబట్టి మల్టిపుల్ అకౌంట్స్ తీసుకోవడం వల్ల యూజ్ ఏముంటుంది. ఒక అకౌంట్ తీసుకోండి, దాని మీద వర్క్ చేసుకోండి, బాగా రీసెర్చ్ చేసి మనకి స్టాక్స్ అనేవి చూస్ చేసుకొని వైజ్గా డెఫినెట్గా బాగుంటుందండి. ఓకే, అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి స్టాక్ మార్కెట్లో మనకి అడ్వైజెస్ దగ్గర నుంచి అడ్వైజెస్ కాల్స్ తీసుకోవచ్చా? అడ్వైజెస్ కాల్స్ అంటే వాళ్ళు కంపెనీస్ నడిపించుకోవడానికి కొంతమంది మనకి అనలైజ్ చేసి కొన్ని కంపెనీస్ గురించి సజెస్ట్ చేస్తారు. బిలీవ్ చేయొచ్చు, చేయొద్దని నేనైతే చెప్పను. బట్ దానివల్ల మీకు కొంత అంటే మీకు చాలా ఎక్కువగా ట్రేడింగ్ అకౌంట్ హెవీ అమౌంట్తో మీరు వర్క్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా మీరు అలాంటివి సజెషన్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే మీరు హెవీ డబ్బులు ఎక్కువ పెట్టి వర్క్ చేస్తున్నారు కాబట్టి అలాంటి సజెషన్స్ తీసుకోవడం వల్ల మీకు హెల్ప్ఫుల్ అవ్వచ్చు. సో చిన్న చిన్న వాళ్ళకైతే అది వాళ్ళకే ఒక మినిమమ్ మంత్లీ ఇంత కట్టాలి అని చెప్తారు కదండి. సో I don't think అలా చేసే బదులు మీరు వాళ్ళ సజెషన్స్ తీసుకోవడం కంటే నేను మీకు ఒక సజెషన్ ఏం చెప్పగలను అంటేనండి, మనకి టీవీలు వస్తాయి కదా ఇప్పుడు, ఆన్లైన్లో కూడా సజెస్ట్ చేస్తున్నారు. అట్ the same time టీవీలో మనకి న్యూస్ పో న్యూస్ చెప్తారండి. మార్నింగ్ ఎర్లీ ఓపెనింగ్ అయ్యేటప్పుడు మనకి న్యూస్లో కొంతమంది అనలిస్టులు వచ్చి చెప్తుంటారు, ఈ స్టాక్స్ ఈ స్టాక్స్ అనేసి. సో అలా మీరు ఫాలో అప్ చేసుకుంటే బాగుంటుంది కంపేరింగ్ టు these advisors అనమాట. అడ్వైజర్స్ వచ్చేసి ఏంటంటే మనకి గంట గంటకి, రెండు గంటలకు ఒకసారి, మూడు గంటలకు ఒకసారి వాళ్ళ సజెషన్స్ పంపిస్తూ ఉంటారు. Because నువ్వు పే చేస్తున్నావు కాబట్టి ఆబ్వియస్లీ నీకు పంపిస్తుంటారు. సో అట్లా చూస్ చేసుకోవడం కూడా కొంచెం ఇబ్బంది అవుతుంటుంది మనకి, ఏది ఏది అన్నట్టుగా. So okay, I'm not denying that totally. If you ho I mean అంటే మీరు మొత్తంగా చాలా బల్క్గా చేస్తున్నట్టయితే అలాంటి సజెషన్స్ తీసుకొని వర్క్ చేసుకొని మంచిగా ప్రాఫిట్స్ వస్తే not a problem. So మామూలుగా బిగినర్స్ ఎవరైతే ఉంటారండి, మీరు టీవీని ఫాలో చేయండి. ఆ టీవీలో మనకి తెలుగులో ఉన్నవాళ్ళు తెలుగులో కూడా చాలా ఛానల్స్ చెప్తుంటాయి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనకి మనకి ఓపెన్ మార్కెట్ ఓపెన్ అయ్యే ముందులోనే మనకి కొన్ని సబ్జెక్ట్స్ సారీ కొన్ని స్టాక్స్ గురించి వాళ్ళు సజెస్ట్ చేస్తారు, మంచిగానే చెప్తారు. నేను <coughs> ఎక్స్క్యూజ్ మీ, నేను దాని మీద వర్క్ చేశానండి. వాళ్ళు చెప్పిన దాని మీద చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన ప్రాఫిట్స్ ఖచ్చితంగా వస్తాయి. సో మీరు మధ్యాహ్నం ఒకసారి, మార్నింగ్ ఒకసారి అలా చూసుకొని చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. స్టాక్ మార్కెట్లో నిజంగా సూపర్గా ఎర్న్ చేసుకోవచ్చు అండి. సో అడ్వైజెస్ తీసుకోవచ్చు అంటే మీరు ఇది ఫాలో అవ్వండి, దీనికన్నా మంచిగా వాళ్ళు అనిపిస్తే వాళ్ళు ఫాలో అవ్వండి అంతే. కానీ టీవీలో మాత్రం సూపర్గా చెప్తారండి. దానికి సంబంధించి ఛానల్స్ నేను ఈటీ నౌ అని ఒకటి ఉంటుంది, దాన్ని ఫాలో చేయండి. వాళ్ళు వాళ్ళు ఆల్మోస్ట్ ఒకటి బిజినెస్ అని ఉంటుందండి, మనకి పొద్దుంతా మార్కెట్ నడుస్తూనే ఉంటుంది, అది కూడా నడుస్తూనే ఉంటుంది అనమాట. సో బెస్ట్ సజెషన్ వచ్చేసి వీళ్ళని ఫాలో అవ్వండి. టీవీ పెట్టుకొని చూస్తూ వాళ్ళని వాళ్ళ సజెషన్ ఏం చెప్తారో అవి తీసుకోండి, మీరు అలా సపరేట్గా పే చేసే కంటే. ఓకే, ఎక్కువగా చ సూపర్ లక్షల్లో అట్లా చాలా లక్షల్లో చేసుకునే వాళ్ళు సజెషన్స్ తీసుకొని వర్క్ చేసుకోండి, లేదంటే మామూలుగా అయితే ఇలా మీరు చూస్ చేసుకోండి. సో ఏదైనా సరే ఎన్ని సజెషన్స్ వచ్చినా ఏమొచ్చినా కానీ మనము ఎంత వైజ్గా చూస్ చేసుకొని ఆ స్టాక్ని పెట్టుకొని ఎంత వైజ్గా మనము ఆ ట్రేడ్ చేస్తున్నాం అనేది డిపెండ్స్ అయి ఉంటుందండి, ఎంతమంది సజెషన్స్ ఎలా ఉన్నా కానీ. ఓకే, బాగా రీసెర్చ్ చేసి చేయండి. దీంట్లో లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ కూడా ఉంటుంది, ఏది బాగుంటుంది అనే దాని గురించి కూడా నేను నెక్స్ట్ ట్రై చేస్తాను. సో అన్నీ ఒకేసారి చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అకౌంట్స్ తీసుకోవచ్చా ఒకటి, సజెషన్స్ తీసుకో సజెస్ట్ అడ్వైజర్స్ నుంచి తీసుకోవచ్చు. అంటే చెప్పాను కదా, మల్టిపుల్ అకౌంట్స్ తీసుకోవడం వల్ల అంత మినిమం ఛార్జెస్ పోయి అంత డిఫరెంట్ అట్లా ఉంటుంది కాబట్టి ఒక అకౌంట్ తీసుకొని పెట్టుకొని తీసుకోవచ్చు, not a problem, problem ఏం లేదు. కానీ ఒక అకౌంట్ is minimum enough అని నా ఉద్దేశం. సజెషన్స్ కంటే you just better to follow that టీవీని ఫాలో అవ్వండి, you will get definitely better results వస్తాయండి. So I hope you guys you understand something from my channel. Please do follow us and subscribe. Thank you so much.